ఏకంగా నూట అరవై రెండు మద్యం బాటిళ్లు తక్కువ ధరకు వస్తున్నాయని కొనుగోలు చేసుకొని కారులో నింపుకొని వస్తున్న సమయంలో పక్కా సమాచారం అందుకున్న డిటిఫ్ ఎస్సై హన్మంతు, సింబ్బంది కలిసి జహీరాబాద్ చీరాగ్‌పల్లి ఎక్సైజ్ చెక్‌పోస్టు వద్ద తనిఖీలు నిర్వహించి మద్యన్ని స్వాధీనం చేసుకున్నారు. పట్టుకున్న సమస్త విలువ ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్ష రూపాయలు విలువ ఉంటుందని అంచనా వేశారు. మద్యాంతోపాటు కారును కూడ సీజ్ చేశారు. నూట పన్నెండు పుల్ మమద్యం బాటిళ్లు, యాభై బాటిళ్లు మూడు వందల ముప్పై ఎంఎల్ బీరు బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ లిక్కర్ కేసులో జయంత్ రెడ్డి అనే వ్యక్తి అరెస్టు చేయబడినట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ షాన్వాజ్ ఖాసీం తెలిపారు. ఈ దాడిలో డీటీఎఫ్ సంగారెడ్డి టీమ్, జహీరాబాద్ ఎక్సైజ్ స్టేస్ టీమ్, జహీరాబాద్ చెక్‌పోస్టు టీమ్ పాల్గొన్నారు. గోవా మద్యం బాటిళ్లను పట్టుకున్న టీమ్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ షాన్వాజ్ ఖాసీం, మెదక్ డిప్యూటి కమిషనర్ జె హరి కిరణ్, ఎక్సైజ్ సూపరిండెంట్ నవీన్ చంద్లు అభినందించారు.